అందరికీ నమస్తే అండి. శ్రావణ మాసం వచ్చేసింది. ఈ శ్రావణ మాసం సందర్భంగా ఒక ఐదుగురికి, మన శ్రీలు ఫ్యామిలీ మెంబర్స్ నుంచి ఒక ఐదుగురికి మంచి శారీస్ ఇద్దామని డిసైడ్ అయ్యాము. సో ఆల్రెడీ ఇంతకుముందు ఇచ్చాము, శ్రావణ మాసం సందర్భంగా మళ్ళీ ఇద్దామని అనుకుని ఈ చిన్ని వీడియో మీకోసం చేస్తున్నాను. సో ఏం లేదండి, ఫ్యామిలీ మెంబర్స్ అవ్వడమే, మీరు పార్టిసిపేట్ చేయడం అంటే ఏం లేదు. శ్రీలు టీవీని సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోని లైక్ చేసి, స్క్రీన్ షాట్ చేసి nine four nine zero four eight six two eight nine అనే నెంబర్కి మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేసేసేయండి. అలాగే ముగ్గురికి షేర్ చేయండి. ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్లో కన్ఫర్మ్ చేసేసేయండి. Srilu TV main slogan ఒకటేనండి, be happy, be healthy, be peaceful, be strong, be stress free. దానికోసం నేను చేస్తున్న ప్రయత్నమే చిన్ని చిన్ని వీడియోస్గా మీకు కనిపిస్తుంటాయి. లైవ్స్లో వస్తూ ఉంటాను, మంచి మంచి టాపిక్స్ మీద డిస్కషన్స్ పెడతాను. సో చక్కగా ఫ్యామిలీ మెంబర్ అయిపోతే వీటిలో పార్టిసిపేట్ చేయొచ్చు. అలాగే ఈ శ్రావణ మాసం సందర్భంగా మంచి చీరను మీ సొంతం చేసుకోవచ్చు. సో తప్పనిసరిగా పార్టిసిపేట్ చేస్తారని, చెయ్యాలని మనసారా కోరుకుంటున్నాను. సరేనా? నమస్తే అండి. Thank you so much.